ఎంత అన్యాయము చేస్తే భయ్యా అన్యాయమా అడవులలో హరిశ్చంద్ర అడవులలో ఇన్నినాళ్ళు అన్నమునొకరు నేళ్లకు మగ మోసరు చేయుట నీది అన్యాయం కాదు న్యాయము సరే నిన్ను కాదేలా అట్లు ప్రయత్నించుమయ్యా ఓ కాశీపురవాసులారా ఈతను హరిశ్చంద్ర చక్రవర్తి మా గురువు గారికి రుణగ్రస్తుండటి వలన ఈతని చేతిలో ప్రస్తుతము చిల్లుగవ్వూడలేకపోవట వలన இத்தீகார பிரகாரம் அம்முக்க மாருகாரிக்கு ராவல்சி ருணமுத்திவந்தே हरिश्चक्रवर्ती <laughs> हम्मङ्ग पोइ नि నేను ఇప్పుడు స్నానం చేయలేను దూరంగా ఉండమంటున్నాను నిన్నే స్నానం చేయమన్నాడు ఎందుకు దూరంగా ఉండాలి ముట్టుకుంటే నేను స్నానం చెయ్యాలి ఎందుకయ్యా నువ్వు కడజాతి పడివి నేను బ్రాహ్మణ్ణి పెడతారుసి ఉండబెడతారు పదకులమండి సంగతి మీరు ఎదుపులా అన్నాడు పురాణములు అభ్యసించిన బ్రాహ్మణులందరినీ నువ్వు చేసే పనులు చేయమంటున్నావా బాబా నేను ఈ కాశీపురం కాటి కాపరిని కాశీపుర కాటి కాపరిని ఈ ఊళ్ళో నన్ను దూరం దూరం అన్నంత శివరాగర్కి మన కాడికే మన కాటికే వస్తారు ఈ ఆవిడంత గొప్ప జాతిలో పుట్టినా కడకి కడ జాతుడి కర్రదెబ్బ డి కాపాలనికి మోక్షం ఉండదు బాబా ఎంత దూరం పోయినా నేనున్న భూమి మీదే నువ్వు ఉన్నావు నువ్వున్న అదే ఆకాశం కింద నేనున్నాను మరి మైలు కాదంటావా ఈ గాలి మీదకి వచ్చిన గాలి నీ మీదకే వస్తుంది అంటూ అంటుకోలేదంటావా రోజు నేను మునుగుతున్న అదే గంగలో నువ్వు భూమునిగా అది అంటు కాదంటావా అయినా నువ్వు దూరం దూరం అంటుంది ఎవరినయ్యా అగ్గిలో బుగ్గి బూడిదయ్య ఈ అతుకుల బంతన అగ్గిలో మండుతున్న ఈ బొంతలోని ఆత్మన గాలి నీరు నిత్తు నేల ఆకాశ లేని ఈ మైల నడుసలు మనకెందుకయ్యా నేను కడజాత గర్వంగా చెప్పుకుంటున్నా నీదే జాతే మేము బ్రాహ్మణులం

బాబా ఈ మధ్య నీళ్ళటోళ్ళు బయదెళ్ళిపోయి వాళ్ళ రాజకీయాల కోసం కులాలని మతాలని ప్రాంతాలని మనుషుల మధ్యలో స్విచ్లు పెడతా ఉన్నారు మా ఎర్రిబాగులో వాళ్ళ మోజులో పడి కొట్టుకుని సత్తా ఉన్నారు బాబా మన మనసులు మంచిగా ఉండాలి కానీ ఈ కులాలు మతాలు ఎందుకు పనికి వస్తాయ్యాలు మొగ జోతుంటే ఊరికి కొత్తలే ఉన్నావు అవును నీ వేదాంతం బాగానే ఉందని చెప్పు చెప్పు ఏ పని నేను బానిసను విక్రయిస్తున్నాను ఏం చేస్తాడా బానిసను విక్రయిస్తున్నాను అంటే మనిషిని అమ్ముతున్నాను ఏటు మనిషిని అమ్ముతున్నావా ఏ నువ్వా వారు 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 ఈ కాశీపట్నంలో కూడనమ్మి చూశాను తోళ్ళనమ్మినండి చూశాను బట్టల మిన్ను చూశాను బొట్టల మిన్నోళ్ళు చూశాను మనుషుల మిన్నలు కూడా చూసాను అయ్యో నువ్వన్నావే కడజాతని మాలాటి తక్కువ చేతిలో చుట్టినోళ్ళు సంతానం పెరిగిపోయి వాళ్ళని సాకలేక కడుపు నిండా ఇంత బువ్వ పెట్టలేక చదువులు చెప్పించి చేయలేక వాళ్ళ కన్న బిడ్డల్ని కంటి నిండా నీళ్ళతో కడుపు నిండా దుఃఖంతో డబ్బున్న మహారాజులకు ప్రాణిశలుగా అమ్ముతుంటే ఈ కళ్ళతో చూశానయ్యా నీకేం పోయే కాలం అయ్యా చత్తు పేపనయ్యవా బొట్లు గిట్లు దుట్టంగా పెట్టినావు నువ్వు మడిసి నమ్ముతున్నావు ఇప్పుడు జాతి మూతి మీద మేసాలు రాలేదు మనుషులు నేను మేసాల గడ్డలతో తీసాలి నేను మేస్తాడేమో సరే ఈ గోలంతా నాకెందుకు కానీ నాకు కూడా మశానం గడ సేతికి ఎందుకు మడిచి కావాలి ధర చెప్పు బాబా బాణికి ధర చెప్పే యథ చెప్పుతున్నాడు సంగీతం పక్కనట్టు సంగతి తెలుసు సంగీతంతో సంగీతం పక్కనట్టి సంగతి తెలుసు అవునులే సంగీతాన్ని ధరతో చెప్పారు అర్థం కాలేదా నీకు ఏడి ధర ధరే నాకు అర్థమైలా పోయా బాబా ఓహో సరే ఒక ఏనుగుపై బలమైన మనిషి నిలువబడి రత్నముని మీదకి విసరడి ఎంత ఎత్తు వెళ్ళునో అంత ఎత్తు ధనరాశి కావాలను అర్థమైందా ఇప్పుడు ఓహో సేన ఉండదే చేత కదా నా చేత కదా చేత కాదు నా చేత కదా చేత కాదు నీకు తెల్దేమో ఈ భూమి మీద పుట్టి నానా పాపాలు చేసిన వాళ్ళందరూ కూడా ముందు నాకడికే వచ్చి వాళ్ళ పాపాలన్నీ వదిలించుకుని అప్పుడు కానీ ముందుకు అడుగేయలేరు అట్టాటి పాపపు సుమ్ మన గడ సేనా ఉండదు అట్టాటి పాపపు సుమ్తో ఎట్టాటి వాళ్ళు ఎంతమందినైనా కొనేస్తాను కానీ నువ్వు పక్క వెళ్ళి అది కానీ ముందుగా ధర చూస్తే సేనా ఉండదు మరి అంత ధర చితాడా లేదా ముందు అది చూసుకోవాలి కదా బాబా నిన్ను చూస్తుంటే గొప్ప ఇంటి బిడ్డలే ఉన్నావు అయ్యా అతగాడేమో నేను అమ్మేస్తానంటున్నాడు నిజంగా నీ గిట్టమేనా పేరేంటి అరే అయ్యా మనకు తిరగాలిగానే నా పేరు ఏరబోహు నిన్ను ఏరాసా అంటాను పలుకుతావా అట్లేనయ్యా మరి నా దారు చాలా కష్టంగా పగలనక చేలో కాపలా ఉండాలి ఉంటావా అక్కడికి మడుసులు శవాలని చెప్తారయ్యా ముందే శవాన్ని చూడాలి ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఒక మాట ఒక పాత ఇన్ని తండులంబులు ఇంత పిండాకుడు కాటి సుఖంగా వసూలు చేయాలి అది వసూలు చేశాకే శని కురివెట్టనియాలి ఎవరైనా గాని రాజైనా పేదైనా పిన్నైనా పెద్దయినా కడకుని సరే ఆ మాడ ఆ పాత ఆ తండులంబులో నా కంపాల పిండకుడు ఏం చేయం పిండకుడు నువ్వు పిల్ల సరే శివరాగర్ శద్దగా అనిపించ మా దేశాన్ని రాజు కాశీరాజు రాజు మహాశక్కులు ఎప్పుడు జనం మీద ఏ రాజు చేస్తాడో అడికే తెల్దాడు ఆ కింద శక్తిగా వింటాడు ఎవరికి పడతాడు కూడా ఒక సెక్ చేసి ఎప్పుడు ఉంటాడు ఆ సెట్ చేసిన వాళ్ళు మన ప్రభుత్వ ఉద్యోగులు కదా కాదండి అనకు కాని పని అనిపించిన కళ్ళు మూసుకుని చేసేయాల అది ఎవరైనా కానీ ఆడైనా మగైనా పెన్నైనా పెద్దైనా ఆఖరికి సరే అంటే సరే పో ఇదిగో ఇలా పోతే ఊరికొత్త అన్న మసాను అదిగో ఆ పక్కనే మన ఇల్లు ఎర్రదాస అక్కడ పురుగు పొట్ట ఉంటుంది గాని ఈ కర్రని కాడు రాత్రి అంతరా వాళ్ళకాట్లో కాపలా ఉండు పొద్దున్న వచ్చేటప్పటికి ఇదిగో ఈ కొండ నిండా నా కోసం నిశ్చింతగా వెళ్ళవచ్చునయ్యా నీ ఇప్పుడు ధర్మమూర్తికి ఏమి ప్రత్యుత్తరం విత్తులు ఇంతటి పరమశాంతి సత్యవంతుని నేను అంత హరిశ్చంద్ర నేనే నీ కన్ని విధములు ఆ కష్టములు అయ్యా నేను నిన్నడుకోవలసిన క్షమాపణములు నీవు నన్నడుగు కూర్చుంటివా పుట్టిన వారి అనన్య సామాన్య సత్య నిష్టాగనిష్టతే పరిశుద్ధమైన నీ మానసంబులకి ఇంతటి క్షోభ తెచ్చి పెట్టిన నేను శిక్షార్కుండా నేను క్షమార్కుండను కాను హరిశ్చంద్ర నిత్య సత్య సంధుడు అయిన నీ కెన్నటి కనీ కష్టములు తీయవయ్యా ఖలత బహిని ఖలత బహిని పై కయ్య శిల్పకాలము కష్టముండబో కవలసిన కారణార్థము లబల్మును ఏ సత్యమే నిన్ను సాధాన రక్షించను భూరం హరిశ్చంద్ర సత్యమేవ చేతి